తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. ఈరోజు మనం ఈ వీడియోలో శతక పద్యాలు శీర్షికన భర్తృహరి సంస్కృతంలో రచించిన సుభాషిత త్రిశతిని ఏనుగు లక్ష్మణ కవి సుభాషిత రత్నాలుగా తెలుగులో అనువదించిన సంగతి మనకు తెలిసిందే. ఏనుగు లక్ష్మణ కవి అనువదించిన సుభాషిత రత్నాలను మనం తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు భర్తృహరి రచించిన సంస్కృత శ్లోకాన్ని, దాని యొక్క ఏనుగు లక్ష్మణ కవి తెలుగు అనువాదాన్ని తెలుసుకుంటూ దాని భావాన్ని కూడా మనం వివరించుకుందాం. నా వీడియోని పూర్తిగా చూడండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే మొదటిసారి నా వీడియోని చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గంట సింబల్ను కూడా మీరు ఆల్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇంకా విషయంలోకి వెళ్తే ఈరోజు ఒక రెండు శ్లోకాలను, అనువాద పద్యాలను, భావాలను తెలుసుకుందాం. ఇందులో భర్తృహరి విద్వాంసుల వల్లనే లోకం అనేది సన్మార్గంలో నడుస్తుంది అనే విధంగా ఈ శ్లోకాన్ని తెలియజేయడం జరిగింది. ఆ శ్లోకాన్ని ముందు చదువుకుందాం. దాక్షిణ్యం స్వజనే దయా పరిజనే సాఖ్యం సదా దుర్జనే ప్రీతి సాధుజనే నయో నృపజనే విద్వజ్జనే చార్జవం శౌర్యం శత్రుజనే క్షమా గురుజనే కాంతాజనే దృష్టత ఏ చైవం పురుషాః కళాసు కుశలాస్తేష్వేవ లోకస్థితిః. ఇది శ్లోకం. ఈ శ్లోకానికి ఏనుగు లక్ష్మణ కవి యొక్క అనువాదం ఏ విధంగా ఉందో చూద్దాం. వరకృప భృత్యులందు నిజ సర్గమునందనుకూల వృత్తి కాపురుషులయందు సాఠ్యము సుబుద్ధులయందనురక్తి దాల్మి సద్గురువులయందు గౌరవము కోవిదులయందు నయంబు రాజులందరి జనులయందు శౌర్యము మృగాక్షులయందు ప్రగల్భ భావమీ వరుస కళాప్రవీణుల వారలయందు వసించు లోకముల్. దీని భావం, బంధువులయందు దాక్షిణ్యముతో నుండుటయు, సేవకులయందు దయతో నుండుటయు, దుర్జనులయందు కఠినముగా నుండుట, సజ్జనులయందు ప్రీతియు, రాజులయందు అనుసరణమును, విద్వాంసులయందు క్రమ ప్రవర్తనమును, శత్రువులయందు పరాక్రమమును, పెద్దలయందు ఓర్పును, స్త్రీలయందు దిట్టతనమును ఏ పురుషులు కనబడుతురో అట్టివారలే లోకస్థితికి కారణభూతులు అంటూ ఈ శ్లోకంలో పద్యంలో తెలియజేయడం జరిగింది. ఇప్పుడు భర్తృహరి రచించిన ఇంకొక శ్లోకాన్ని చదువుకుందాం. జాఢ్యం ధియో హరతి సించతి వాచి సత్యం మానోన్నతిం దిశతి పాపమపాకరోతి చేతః ప్రసాదయతి దిక్షు తనోతి కీర్తిం సత్సంగతి కథయ కిం న కరోతి పుంసాం. ఈ శ్లోకంలో సజ్జన సాంగత్యము చాలా గొప్పది అంటూ భర్తృహరి మనకు తెలియజేయడం జరిగింది. దీని తెలుగు అనువాదం ఏనుగు లక్ష్మణ కవి ఏ విధంగా చేశారో మనం చూద్దాం. సత్యసూక్తి ఘటించు ధీజడిమ మాన్పు గౌరవముసంగు జనులకు కలుషమడచు కీర్తి ప్రకటించు చిత్త విస్ఫూర్తి జేయు సాధు సంగంబు సకలార్థ సాధనంబు. సత్సహవాసము బుద్ధిమాంద్యమును పోగొడుతుంది, సత్యవాక్యములచే పలుకజేస్తుంది, మంచి గౌరవమునిస్తుంది, పాపముల పోగొడుతుంది, మనస్సు బాగు చేస్తుంది, దిక్కుల యందు కీర్తిని వ్యాపింపజేయును. వేయేలా అది చేయజాలని మంచి ఏ లోకమునను లేదు అంటూ సత్సాంగత్యం యొక్క గొప్పతనాన్ని ఆ శ్లోకం ద్వారా ఏనుగు లక్ష్మణ కవి తన పద్యం ద్వారా వివరించడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటూ గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. స్వస్తి.